ఇక పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై తెలంగాణ హైకోర్టు రేపు తీర్పు ఇవ్వనుంది. తమ ఫిర్యాదును స్పీకర్ స్వీకరించలేదంటూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, వివేకానంద కోర్టు తలుపు తట్టారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 3 నెలలలోపు స్పీకర్ అనర్హత వేటు వేయాల్సి ఉందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దాఖలు చేసిన పిటిషన్పై గత నెలలో విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. పార్టీ మారిన Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పిటిషన్ వేసింది. దీనిపై రేపు తీర్పు ఇవ్వనుండటంతో అధికార పార్టీ అటు ప్రతిపక్ష నేతల్లో ఉత్కంఠ నెలకొంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. S Raju.
Pawan, భారత రాష్ట్ర సమితి నుంచి మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అధికారం పోగానే కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి నిర్ణయించుకొని Danam Nagender తో పాటు మొత్తం 9 మంది శాసనసభ్యులు పార్టీ మారి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో కలిశారు. అయితే మొదటగా పార్టీ మారినటువంటి Danam Nagender, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అదేవిధంగా తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించిన శాసనసభ్యులు ముగ్గురు మీద ముందుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద ఇద్దరు కలిసి కూడా స్పీకర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. అసెంబ్లీ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పీకర్ దానిపై స్పందించలేదని చెప్పేసి కంప్లైంట్ రిసీవ్ చేసుకోకపోవడం వల్ల కంప్లైంట్ తీసుకెళ్లి హైకోర్టుకి ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన క్రమంలో ప్రజా ప్రతినిధులు పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆ పిటిషన్ లో పేర్కొంది. ఇటీవలి కాలంలో దేశంలో బీజేపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక శాసనసభ్యుడు పార్టీ మారితే ఆయన పెన్షన్ లో కట్ చేయాలని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కూడా వీళ్ళు బేస్ చేసుకొని మరోసారి ఆ కోర్టును ఆశ్రయించి ఆధారాలు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కోర్టు తీర్పులు వస్తున్నటువంటి నేపథ్యంలో రేపు హైకోర్టు ఎటువంటి తీర్పుని ఇవ్వబోతుంది, ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సూచించబోతున్నటువంటి ఒక ఉత్కంఠ రెండు వైపులా, అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఇటు పార్టీ మా సంబంధించినటువంటి అఫిడవిట్ అంటే సమర్పించినటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. Pavan.
Right, thank you Raju.